VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం IT కారిడార్ పీఎస్ పరిధి నారపల్లి ఏకశిలా నగర్లోని రియల్ మోసం వెలుగు చూసింది. ఫేక్ ప్లాట్ అమ్మారంటూ నిలదీసిన బాధితుడిని కులం పేరుతోటి తిట్టి చంపుతామంటూ బెదిరించడంతో బాధితుడు పోచారం పోలీసులను ఆశ్రయించాడు. హన్మకొండ జిల్లా పరకాలకి చెందినటువంటి మొగలయ్య 2019కి నారపల్లికి చెందినటువంటి చెరుకు శివారెడ్డి మధ్యవర్తిగా కటుకూరి ప్రభాకర్ రెడ్డి దగ్గర ఓపెన్ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించాడు. కాగా ఏకశిలా నగర్లో అంతా ఫ్రాడ్ అని తెలియటంతో బాధితుడు మధ్యవర్తి శివారెడ్డి దగ్గరకు వెళ్లి నిలదీశాడు. దీంతో తనను, తన భార్యను శివారెడ్డి కులం పేరుతో దూషించాడని ఆరోపిస్తూ పోచారం పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు పోచారం పోలీసులు శివారెడ్డిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పేరు చెప్పండి ఫస్ట్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పసుల మొగులయ్య, పైడిపల్లి, పరకాల మండలం, హన్మకొండ జిల్లా. నేను 89లో ఊరు నుంచి హైదరాబాద్కి వచ్చిన ఒక హోటల్లో పనిచేస్తున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్గా అలానే వర్క్ చేస్తున్నా. పనిచేస్తుంటే ఈ శివారెడ్డిను మా అన్న ఒక మా ఊర్లో ఒక ఎల్లారెడ్డి అనే కొమ్మిడి ఎల్లారెడ్డి జీతం ఉండేది. కానీ శివారెడ్డిను మా అన్న ఇద్దరు పని చేసుకుంటూ ఉండేది. అయితే నాకు వాళ్ళు పరిచయం ఉన్నది కాబట్టి వాళ్ళు తర్వాత వాళ్ళు శివారెడ్డి అంటేనే ఊళ్ళో జీతం ఉండి కొన్ని రోజులు కట్టే బిజినెస్ చేసి కట్టే తీసుకొచ్చుడు, అమ్ముడు చేసుడు ఇట్లా చేసేది మా అన్న వాళ్ళిద్దరు. తర్వాత హైదరాబాద్కి వచ్చిండ్రు. తర్వాత నాకు కొన్ని సంవత్సరాల తర్వాత నాకు అంబర్పేటలో నేను ఉంటుండే, ఆయన నాకు ఫోన్ చేసి అరే ఏడు ఉంటున్నావు రాజు అని చెప్పిండు. చెప్తే నేను ఇట్లా హోటల్లో పనిచేస్తున్నా, ఇట్లా ఉంటున్నానంటే సరే నువ్వు ప్లాట్ ఉన్నది తీసుకుంటావా రాజా అని అంటే సరే పటేలా అని అన్న. నా దగ్గర పైసలు లేకుంటుంటే మా భార్య పుస్తకాలు తాడు బంగారం అవన్నీ రింగులు అవన్నీ అమ్మి అప్పు చేసిన కొద్దిగా పిఎఫ్ పైసలు తీసుకున్నా, ప్లాట్ తీసుకున్నా. తీసుకొచ్చి ఏకశిలలో నాకు ఇప్పించిండు కట్టుకూరి ప్రభాకర్ రెడ్డి, జుబేర్ అని ఒక అడ్వకేటు, శివారెడ్డి నారపల్లి ఏకశిలలో నాకు ప్లాట్ ఇప్పించిండు. మంచిగా ఉంటుందిరా, నువ్వు బయట పోతే ఇక్కడ కూడా దూరం ఉంటుంది, నాకు అందుబాటులో ఉంటావు, నా దగ్గర ఉంటుంది.
ఇప్పుడు ఏ ఇయర్?
ఈ ఇయర్ 89 89 సారీ 1919లో తీసుకున్నా, 2019లో తీసుకున్నా. అయితే ఆయన అన్నాడు, ఆ శివారెడ్డి అంటేనే ఏమన్నాడు కదా, నువ్వు దూరం తీసుకుంటే ఎక్కడ ఉంటుందిరా, నా దగ్గర ఉంటుంది, అందుబాటులో ఉన్నది, నా దగ్గరనే ఉన్నది ప్లాట్ తీసుకోరా అని చెప్తే నేను పైసలు తీసుకొచ్చి అతనికి ఇచ్చిన. 2019లో తీసుకొచ్చినాక 15 లక్షలు ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మళ్ళీ 1,00,000 రూపాయలు కావాలని చెప్తే 1,00,000 రూపాయలు వాళ్ళ కొడుకు పెళ్ళికి నేను 1,00,000 రూపాయలు ఇచ్చిన. 1,00,000 రూపాయలు ఇచ్చినాక నాకు వాళ్ళకి ఒక 500 రూపాయలు టిప్ ఇచ్చిండు, ఇది ఉంచుకోరా నువ్వు అని చెప్పిండు. సరే అని వచ్చిన తర్వాత ఇక నేను చూస్తే పోతుంటే నన్ను ప్లాట్కి అప్పుడప్పుడు వచ్చి పోయి చూసేవాడిని. చూస్తే దానికి కనీళ్ళు వాచినాయి, దానికి పేర్లు రాసినాయి, నెంబర్ రాసినాయి, అవి అట్లనే ఉన్నాయి. వస్తున్నా పోతున్నా ఏమైంది పటేల్ అది అంటే పర్మిషన్ ఇప్పి అంటే ఊరా ఊరా అని ఉత్తానే వాళ్ళ వీళ్ళు ఫోన్ చేసి ఉత్తాని ఇట్లా వస్తుంది పర్మిషన్ వస్తుంది పండుగలు చెప్పి చెప్పిన.
ఏ ఊర్లో?
అయితే ఇవన్నీ చెప్పుకుంటూ వస్తుంటే పటేలు ఇది ఏంది పటేల్ మనకి ఇట్లా ఏంటంటే పర్మిషన్ కావాలంటే ఇక టైం పడుతుంది. శివారెడ్డి అంటే నేను ఊరికే వచ్చి వాళ్ళ ఇంటికి అడుగుతుంటే శివారెడ్డి ఏమని చెప్పేది అంటే, నువ్వు రావురా నీకు పర్మిషన్ ఇప్పిస్తా, మంచిగా ఇల్లు కట్టుకుంటూ 2 రూమ్లు రేకు రూమ్లు ఇప్పించి నీకు కట్టిస్తారా అది అని చెప్పేది. అట్లా అట్లా 2-3 సంవత్సరాల తర్వాత నేను ఈ దొంగ అని తెలిసిన తర్వాత నేను కొర్రెంలా పోయిన గ్రామ పంచాయతీ సర్పంచ్ గౌడ్ అయినా ఒక వెంకటేష్ గౌడ్ అని అంటే ఉండే, ఆయన అడిగిన ఇట్లా సార్ నాకు పర్మిషన్ కావాలి సార్, నేను హోటల్లో పనిచేస్తాను, నాకు ఇక్కడ 100 గజాలు ఏకశిలా మా శివారెడ్డి అని అంటే నాకు ఇప్పించిండు సార్, నాకు పర్మిషన్ కావాలంటే వాళ్ళకి కోర్టులో కిరికిరి ఉన్నది, కోర్టులో కేసు ఉంది బాబు, నీకు అది ఇయ్యను, లేకపోతే నీకు ఎవడు కొనిచ్చిండో వాడిని అడుగుపో అని ఆయన అన్నాడు. అంటే నేను ఈయన అడిగితే వానికి ఏం తెలుసు సార్, వానికి తెలియదు ఏం తెలియదు, నేను ఇప్పిస్తా కొన్ని రోజులు ఆగరా అని అట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వస్తున్నాడు. తర్వాత నేను తెలిస్తే ఇక నేను ఎల్ఆర్ఎస్ కూడా కట్టుకున్నా దీన్ని. మరి ఒక ఎల్ఆర్ఎస్ కట్టుకున్న కరెక్ట్ ఉన్న దానికి నేను పోచారం పోయి మున్సిపాలిటీ ఆఫీస్లో పోతే బాబు ఒక 20 సార్లు పోయిన పోచారం మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే వాళ్ళు అన్నారు కదా నీకు ఇలా ఏం లేదు బాబు, ఆశ వదులుకో, కాదు పండు కొత్తగా తీసుకుంటే నీకు పర్మిషన్ ఇస్తా కానీ ఊరికే రాకు, ఇలా ఏం లేదు, అది మోసం జరిగింది నీకు, దొంగ ప్లాటు అని చెప్పిండు. తర్వాత నేను వచ్చి మా పటేల్ని అడిగిన, పటేల్ని అడిగితే నేను మా భార్య మా కృష్ణారెడ్డి నేను మా భార్య ఈ ముగ్గురం కలిసి సాయంత్రం పూట వాళ్ళ ఇంటికి పోయినాము. వాళ్ళ ఇంటికి నా ప్లాట్ కాడికి వచ్చినాం. ప్లాట్కి వచ్చిన దా పటేల్ అని మరి నా ప్లాట్ పెడతా అంటే వాడికి వచ్చింది. ఏంటంటే దాన్ని నాకు ఇట్లా మోసం జరిగింది, పేపర్లో వచ్చింది కటుకూరి ప్రభాకర్ రెడ్డి, నాదే సర్వే నెంబర్ వినా చూసినా చూస్తే కటుకూరి ప్రభాకర్ రెడ్డి పేపర్కి వచ్చింది. పటేల్ ఏంది మరి దీని గురించి అంటే ఏం కాదురా నాకు ప్లాట్ ఉంది ఎక్కడ పోయి ఏదంటే ఉన్నదాన్ని నిలదీస్తే లంజోడగా మాదే లంజోడగా మాదే ఉండకూడగా అదే మా భార్య నన్ను ఇద్దరు కలిసి ఇద్దరిని తిట్టిండు. అట్లా మేము వస్తుంటే ఇక మరి నువ్వేం చేసుకుంటా చేసుకోపోయినా నాకు రాయలసీమ రౌడీలు తెలుసురా, నువ్వే పెద్ద లెక్కనారా, నువ్వు ఇలా ఈడు ఉంటే నువ్వు నన్ను వచ్చి అడుగుతున్నావు, ఇలా నేను అమెరికా పోతా, నేను అమెరికాలో నా పిల్లలు అంతా అమెరికాలో సెట్ అయినారా, ఆడనే ఉంటా, నువ్వు ఆడికి వచ్చావారా, నువ్వు పోలీస్ స్టేషన్ పోతున్నావు, కోర్టులో పోతే అవుతుందారా అది, నేను లాయర్ని పెట్టుకుంటాను, నువ్వు నీ పని నాకు అన్ని పనులు అయిపోయినా నేను అన్ని ఖాళీగా ఉన్నా, నువ్వు పని చేసుకొని బతుకుంటే నువ్వు కోర్టులో పని తిరుగుతావారా, చల్ దెంగ నేనే పెద్ద పెద్ద రౌడీలను రాయలసీమ రౌడీలను నేను ఎదిరించి తిరిగినా నువ్వు నాకు వచ్చి ఎదురు చెప్తున్నావు ఏందిరా, దాని ఒక జంగ నువ్వు ఏమైనా చేసుకుంటావు చేసుకోపో అన్నాడు సార్. వచ్చిన వల్ల నేను పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చిన, ఇది పోచారం పిఎస్కి వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చిన సార్.
ఏపీఎస్.
కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఏందో ఎఫ్ఐఆర్ బుక్ చేసింది సార్. బుక్ చేసి వాళ్ళు నాకు చేయాలని చెప్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ అయింది సార్, కాగితం అది సార్ బుక్ అయింది సార్. ఇప్పుడు ఆయన పని సార్ ఈ పోలీసులు ఏమంటే నేను న్యాయం చేస్తామని చెప్పింది sir, CI sir SI sir న్యాయం చేస్తానని చెప్పింది.
పోలీసులు ఏమంటారు మరి? పోలీసులు ఏమంటారు?
మరి ఏసీపీ దగ్గర పోమని చెప్పింది సార్. కేసు బుక్ అయింది సార్. నేను సార్.
మీకు 2019లో తీసుకున్నారు.